నమస్తే, welcome to K T V news. ముందుగా హెడ్లైన్స్. రాజ్భవన్ లో జరిగిన డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్. అమరావతిలో పనుల పురోగతిపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ, ప్రభుత్వ ఆసుపత్రులను పీపీపీ విధానం ద్వారా ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టడాన్ని వ్యతిరేకిస్తూ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం. రాజధాని అమరావతి కోసం భూములు ఇచ్చిన రైతుల సమస్యల పరిష్కారానికి అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. గత పాలనలో ఇబ్బందులు ఎదుర్కొన్న రాజధాని రైతులకు న్యాయం జరగాలని సీఎం సూచించారు. బుధవారం సచివాలయంలో సీఆర్డీఏపై సీఎం సమీక్ష జరిగింది. గత పాలనలో రాజధాని కోసమే రైతులు సుదీర్ఘ పోరాటం చేశారని, వారికి ఏమైనా సాంకేతిక పరమైన ఇబ్బందులు ఉంటే వాటిని తక్షణం పరిష్కరించాలని సీఆర్డీఏ పురపాలక శాఖను ముఖ్యమంత్రి ఆదేశించారు. త్వరలో వారితో సమావేశమై ఇబ్బందులు తెలుసుకోవాలని పురపాలక శాఖ మంత్రికి అధికారులకు స్పష్టం చేశారు. రైతులు త్యాగం చేసిన ప్రభుత్వానికి సహకరించిన రైతులకు ప్రభుత్వం తరపున అదే స్థాయి సహకారం అందాలని అన్నారు. అపరిష్కృతంగా ఏమైనా అంశాలు ఉంటే వాటిని కేబినెట్ ముందు ఉంచాలని ఆదేశించారు. రాజధానిలో నిర్మాణాలు వేగంగా పూర్తి చేసేందుకు కార్యాచరణ చేయాలని సూచించారు. నిర్మాణాల నాణ్యత, వేగం విషయంలో ఎక్కడ రాజీ పడొద్దని పేర్కొన్నారు. అంతిమంగా అమరావతి ప్రపంచ శ్రేణి నగరంగా తయారు కావాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని సీఎం స్పష్టం చేశారు. ఈ సమీక్షకు పురపాలక శాఖ మంత్రి పి నారాయణ, సిఆర్డీఏ పురపాలక శాఖ ఉన్నతాధికారులు హాజరయ్యారు. విజయవాడ నగరంలో రైల్వే సమస్యల రైల్వే సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్నట్లు విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని తెలిపారు. ఇరవై ఏళ్లుగా ఎదురు చూస్తున్న గుణదల ఆర్యూబీ సమస్య పరిష్కార దిశగా సాగుతుందని పేర్కొన్నారు. ఆమోదం పొందిన ఆర్యూబీ, ఆర్ఓబీ నిర్మాణ పనులకు మూడు నెలల్లో టెండర్లు పిలుస్తామని ఆయన తెలిపారు. విజయవాడ పశ్చిమ, మధ్య నియోజకవర్గాల్లో ఆమోదం పొందిన ఆర్యూబీ, ఆర్ఓబీ నిర్మాణ పనుల కోసం మూడు నెలల్లో టెండర్లు పిలుస్తామని ఎంపీ కేశినేని శివనాథ్ తెలిపారు. బుధవారం Gunadala Errakatta bridge, new Rajarajeswaripeta railway gate ప్రాంతాలను ఎంపీతో పాటు M L A Bonda Umamaheswararao, revenue railway అధికారులు, పశ్చిమ ఎమ్మెల్యే కార్యాలయ నిర్వాహకుడు ప్రతిపాటి శ్రీధర్ పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇరవై ఏళ్లుగా ఎదురు చూస్తున్న గుణదల ఆర్యూబీ సమస్య పరిష్కార దిశగా సాగుతోందని పేర్కొన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర నాగవంశ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ ఏరుబోతు రమణారావు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి నవనీతం సాంబశివరావు, విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ కార్యదర్శి కొట్టేటి హనుమంతరావు పాల్గొన్నారు.
నమస్కారం.
ఇవాళ విజయవాడ నగరంలో ఎన్నో డ్రైనేజీలు, రైల్వే లైన్లు పాస్ అవుతున్నాయి. ఈ నగరంలో అన్ని మార్గాలుగా చాలా రద్దీగా ఏర్పడినాయి. రైల్వే వారితో సంప్రదించి గౌరవ ఎమ్మెల్యే బోండా ఉమా గారు ప్రతినిత్యం కూడా ఇక్కడ ఆర్ఓబీలు రావాలి, ఆర్యూబీలు రావాలి, ఈ ఏరియా చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి గుణదల్లో ఉన్న ఎల్సీ నెంబర్ ఎయిట్ కానీ త్రీ వన్ సిక్స్ కానీ, అదేవిధంగా ఇక్కడ one E new Rajarajeswaripeta to old Rajarajeshwaripeta మధ్య ఒక ఆర్యూబీ, అది కూడా టూ లైన్ ఆర్యూబీ, ఎర్రకట్ట దగ్గర ఫోర్ లైన్ ఆర్ఓబి, ఇవన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. వీటి పనులు త్వరగా సాగాలని చెప్పి రెవెన్యూ అధికారులని, రైల్వే అధికారులని తీసుకొచ్చి ఇక్కడ ఉన్న సమస్యల్ని గౌరవనీయులు బోండా ఉమా గారు వాటితో పరిశీలించారు. త్వరగా ఈ పనులు మొదలయ్యే విధంగా రెవెన్యూ అధికారులకు కూడా కొన్ని సూచనలు చేయడం జరిగింది. గుణదల్లో ఉన్న ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న ఈ సమస్యని పరిష్కరించబోతున్నాం. నేను కానీ ఉమాగారు కానీ త్వరలో ఒక నెల రోజుల్లో అక్కడే టెండర్లు, అంతేకాకుండా మూడు నెలల్లో ఈ రెండింటికి కూడా టెండర్లు పడి ఈ ప్రాంతం అంతా కూడా రైల్వే లైన్లతో ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ ఫ్రీగా వెళ్ళే విధంగా కృషి చేస్తామని తెలియజేసుకున్నాను. Thank you.
గత ముప్పై సంవత్సరాల నుండి కొత్త రాయరేశ్వరపేట ఎన్టీఆర్ నగరు, పాత రాయరేశ్వరపేట ప్రాంతవాసులకు కానీ, అలానే సింగ్నగర్ ప్రాంతవాసులకు కానీ అందరికి కూడా రైల్వే గేట్ దగ్గర గంటల తరబడి మరి రోడ్డు బ్లాక్ అవ్వడం వల్ల అక్కడ చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీనిపైన మా అన్నగారు బోండమ్మ గారి దృష్టికి, అలానే పెద్దలు కేశినేని శివనాథ్ సిన్ని గారి దృష్టికి కూడా మరి ఈ సమస్యను తీసుకుని వెళ్ళాం. మరి గత సంవత్సరంన్నర ప్రభుత్వం వచ్చింది. మరి గతంలో మేము ఈ ప్రతిపాదనలు చేసినవన్నీ కూడా మరి మా ఎమ్మెల్యే గారు ఉమా గారికి కానీ, ఎంపీ గారు శివనాథ్ సిన్ని గారికి కానీ మేము ఇవ్వడం జరిగింది. దీనిపైన రైల్వే అధికారులతో మరి ఎంపీ గారు మరి అలానే ఎమ్మెల్యే గారు పూర్తి స్థాయిలో మాట్లాడి ఈ రోజున వారు కూడా విజిట్ చేస్తారు. అధికారులు తీసుకొచ్చి వంతెన నిర్మాణానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను ఆర్యూబీ వేస్తారనుకున్నాను, కానీ వంతెనే చేద్దామని చెప్పేసి కూడా మరి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు చెప్తా ఉన్నారు. మేము మా డివిజన్ తరపు నుండి, మా నియోజకవర్గం తరపు నుంచి కూడా ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. సమస్య పరిష్కరించాలంటే అది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. సమస్యను పరిష్కరించలేనటువంటి ఐదేళ్లలో అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఇబ్బందులుగా గురిచేసినటువంటి ఆనాటి ప్రభుత్వం మరి ఈనాటి ప్రభుత్వానికి ప్రజలు మరి తెలుసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. మేము వచ్చి సంవత్సరంన్నర అయింది, వెంటనే దీన్ని టెండర్ స్టేజ్ తీసుకొస్తా ఉన్నాం. గత రెండు మూడు నెలల్లో మరి టెండర్ స్టేజ్ తర్వాత పనులు మొదలుపెట్టే విధంగా కూడా ప్రయత్నం చేస్తానని చెప్పేసి పెద్దలు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు చెప్పారు. దీనిపైన డివిజన్లో అనేక సమస్యలు ఉన్నాయి, నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా దశల వారీగా మరి దాన్ని సమస్య పరిష్కరిస్తున్నందుకు మేము వారికి ఎప్పుడు కూడా ఆ డివిజన్లో ఉన్నటువంటి యావత్తు మంది కూడా సమస్యలన్నీ కూడా ఎమ్మెల్యే ఎంపీ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ప్రజలకు మేలైనటువంటి ఆ పరిపాలన, మేలైనటువంటి మరి సహాయం చేసే విధంగా మేము అక్కడ ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సరిపోద్దా?
పెనుగొండను వైశ్య పెనుగొండగా నామకరణం చేసిన సీఎం చంద్రబాబుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు వైశ్యుల తరపున ఆర్య వైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ ధన్యవాదాలు తెలిపారు. వైశ్యులు సమస్యలను అడిగిన వెంటనే అమలు పరుస్తున్న కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. పెనుగొండను వైశ్య పెనుగొండగా నామకరణం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి, కూటమి నాయకులకు, ఆర్యవైశ్య మహిళలకు పాలాభిషేకం చేశారని చెప్పారు. పెనుగొండను వైశ్య పెనుగొండగా నామకరణం చేసిన చంద్రబాబు నాయుడుకు, పవన్ కళ్యాణ్ కు వైశ్యులు తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గత ప్రభుత్వంలో ఎన్నో అర్జీలు పెట్టినా పట్టించుకునేవారు లేరని వాపోయారు. వైశ్యులు సమస్యలను అడిగిన వెంటనే అమలు పరుస్తున్న ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలన్నారు.
ఈరోజు ఆర్యవైశ్యుల చిరకాల కోరిక, ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా, ఎన్నిసార్లు అభ్యర్థనలు పెట్టినా కూడా ఇదిగో చేస్తామన్నారు, కొంత ఫైల్ మూవ్ చేయడానికి ట్రై చేశారు. అనేక రకాల కారణాల వల్ల ఎక్కడికక్కడ పెండింగ్ పడుకుంటా వచ్చింది. అదే మా కులదేవత, మా ఇలవేలు పైన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఏదైతే గ్రామంలో పుట్టి అమ్మవారిగా ఆవిర్భవించిన ఊరు పేరు ఏదైతే ఉందో ఆ మండలాన్ని వాసవి పెనుగొండగా పెట్టాలని అనేక సార్లు మేమందరం ప్రయత్నించినా కూడా ఎక్కడో విఫలం అవ్వకుండా వచ్చింది. అది ఎవరు విఫలం అనేది అందరికీ తెలుసు. స్థానిక ఇక్కడ మంత్రి ఉన్నా కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళలేని పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ఒక ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్గా ఇక్కడ అనేక కుల సంఘాలని మద్దతు చేకూర్చుకొని ఆ తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన మరుక్షణం కాదనకుండా ఇమ్మీడియట్గా అతను ఏదైతే నెసరీ యాక్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొని నిన్న జరిగిన గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్లో ఏదైతే ఆర్యవైశ్యుల కోరికని వాసవి పెనుగొండగా నామకరణం చేయాలి, వాసవి పెనుగొండ మండలంగానే పెడతామని హామీ ఇవ్వటమే కాకుండా నిన్న సంతకాలన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. రేపటి నుంచి, రేపు సీఎం గారి క్యాబినెట్ మీటింగ్ తర్వాత నుంచి అధికార ఉత్తర్వులన్నీ కూడా రాబోతూ ఉన్నాయి. దీని అందరి తరపున ఆర్యవైశ్యులందరం కూడా ముఖ్యమంత్రి గారికి రుణపడి ఉంటామని సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా అందరూ కూడా ప్రజలు గమనించాలి, ఆనాడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి అమరావతిలో ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు స్థలం కేటాయించిన మా కులదేవత అయిన కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని రాష్ట్ర పండగగా ప్రకటించిన, పొట్టి శ్రీరాములు గారి జననం మరణ కార్యక్రమాల్ని రాష్ట్ర పండగగా ప్రకటించిన, ఇప్పుడు వాసవి పెనుగొండ చేసిన ఏదైనా సరే అది చంద్రబాబు నాయుడు గారికే చెల్తది. అది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సాధించిన లక్ష్యం అన్న కూడా ఈ విషయాన్ని మీ అందరికీ మరోసారి తెలియజేస్తున్నా. ఈ
మన కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు వాసవి పెనుగొండ అని పేరును ప్రకటించినందుకు మా ఆర్యవైశ్యుల ద్వారా అన్ని అందరి ద్వారా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే అక్కడ పొట్టి శ్రీరాములు పొట్టి శ్రీరాములు గారికి విగ్రహానికి ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు ఇచ్చిన ఘనత కూడా మన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే మన వైశ్యాస్ కూడా రకరకాల పేర్లతో పిలుస్తున్నారు కాబట్టి వాళ్ళని ఆర్య వైశ్య అనేదానికి కూడా జరుగుతుంది. అలాగే వైశ్య కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేశారు, ఇంకా నిధులు విడుదల చేస్తారు. వీటన్నిటికీ కారణము మన ఆర్యవైశ్యుల ద్వారా మన డూండి రాకేష్ గారు ఎంతో పోరాడి మన ఆర్యవైశ్యులకి ఎంతో చేస్తున్నారు. అలాగే రాబోయే రోజులలో కూడా మన రాకేష్ గారు ఇంకా పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము. ధన్య రాకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జిల్లాలో ఉండేది అది పెనుకొండ. పెనుగొండ అంటే పెను అంటే ఎక్కువ, గుండము అంటే అగ్నిహోత్రం. కాబట్టి వయసుల ఆత్మవిశ్వాసం కోసం నూట రెండు గోత్రాల్లో దూకి ఆత్మహత్య చేసుకున్నారు కాబట్టి, ఆత్మార్పణ చేసుకున్నారు కాబట్టి దానికి ప్రతిఫలంగా మరి యువ నాయకుడు చిచ్చర పిడుగులాంటి డూండి రాకేష్ వయసులు ముఖ్యమంత్రులుగా ఉన్న రాష్ట్రంలో కూడా సాధించలేనటువంటి ప్రగతి ఈ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన ఒక కులదేవత యొక్క ఆత్మార్పణ దినోత్సవాన్ని నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన పట్టు వస్త్రాలు తీసుకెళ్లిన చరిత్ర ఒకటి. అలాగే అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యొక్క ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా చేయటం ఒకటి. ఆయన స్మృతివనం కోసం అని చెప్పి పురపాలక శాఖ మంత్రి గారితో సంప్రదించి నారా చంద్రబాబు నాయుడు గారికి నాయకత్వం ఐదు ఎకరాల స్థలం తీసుకోవడం ఒకటైతే, వాసవి పెనుగొండగా నామకరణం చేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ మా ఆత్మబంధువు కాబట్టి మరి నేను ఇక్కడే మహాకూటమి నాయకుడు విషయం మనం చేస్తున్నానయ్యా. విద్యాలయాలు, వైద్యాలయాలు, దేవాలయాలు, గ్రంథాలయాలకు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు లక్ష మంది.
ఈరోజు జరిగిన కార్యక్రమం చాలా జయప్రదం చేశారు అందరూ. ఆర్యవైశ్యులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. చాలా ఆనందంగా ఉంది. మనకు పెనుగొండ అమ్మవారి పేరు మీద మన గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ ప్రభుత్వము కలిసి మనకు పెనుగొండను వాసవి పెనుగొండగా పేరు మార్చినందుకు మేమందరము ఆర్యవైశ్యుల మహిళా సంఘాలు, ఆర్యవైశ్యులు అందరూ కూడా సర్వదా అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారండి. మేము ప్రత్యేకంగా వారికి కృతజ్ఞత తెలుపుతున్నాం. జై హింద్.
మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ, ప్రభుత్వ ఆసుపత్రులను పీపీపీ విధానం ద్వారా ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టడాన్ని వ్యతిరేకిస్తూ National Human Rights and Anti Corruption Bureau ఆధ్వర్యంలో ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం విద్యాధరపురం సితారా సెంటర్లో జరిగింది.
ఎన్ఎస్ఆర్ ఏసీబీ జాతీయ కార్యదర్శి న్యాయవాది ఎం హనుమాన్ రామగుప్తా నేతృత్వంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ గుంటూరు పార్లమెంట్ పరిశీలకులు పోతిన వెంకట మహేష్ హాజరయ్యారు. కార్యక్రమంలో వాయిస్ ఆఫ్ మాల మహానాడు అధ్యక్షులు శ్యామ్, మైనారిటీ నాయకులు షేక్ కరీముల్లా, పైడిపాటి మురళి, పైడిపాటి రమేష్, అడ్డూరి తమ్మారావు, పిల్ల రవి దుర్గాప్రసాద్, పలగాని శివరాం, మల్లేశ్వరి, మరుపిల్ల చెన్నారావు, ప్రశాంత్, బి నూకరాజు, రాజేష్, దేవా నాయర్ తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, అలాగే రాజ్యాంగ కమిటీకి కూడా మేమందరం కూడా ఎప్పటికీ కూడా రుణపడి ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, భారత రాజ్యాంగం దేశంలోని ప్రజలందరికీ కూడా సమానమైనటువంటి హక్కులు, సమానత్వం, స్వేచ్ఛ కల్పించాయి. కానీ కూటమి ప్రభుత్వం మా హక్కుల్ని, మా స్వేచ్ఛని లాక్కునేటువంటి హక్కు లేదు. భారత రాజ్యాంగం ప్రకారం భారతదేశంలో ప్రతి ఒక్కరికి కూడా విద్యా, వైద్యం అందాలి. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకని మీరు ప్రభుత్వ మెడికల్ కళాశాలని ప్రైవేటు పరం చేస్తూ ఉన్నారు? ఎందుకు ప్రభుత్వ ఆసుపత్రుల్ని పీపీపీ విధానం ద్వారా పెట్టుబడిదారులకి కట్టబెట్టేటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మా పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మరి ఎప్పుడు లేనటువంటి విధంగా రాష్ట్రంలో కేవలం పన్నెండు మెడికల్ కళాశాలలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలకి అనుమతులు తీసుకొచ్చి ఏడింటికి నిర్మాణాలు పూర్తి చేసి మరి మిగతా పది కూడా స్థలాలు కేటాయించి నిర్మాణాలు చేస్తూ అనుమతులు తీసుకొచ్చారు. మరి ఆరోగ్యశ్రీని కూడా అదేవిధంగా ప్రతి సామాన్యుడికి అందుబాటులో తెచ్చే విధంగా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు వైద్య సేవల్ని అందించినటువంటి నిర్ విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మిన్నగా చేయాలంటే చంద్రబాబు నాయుడు గారు కూడా మరి కొన్ని మెడికల్ కాలేజీలు తేవాల్సింది, అలాగే ప్రభుత్వ ఆసుపత్రుల్ని బాగా డెవలప్ చేయాల్సింది, పేద సామాన్య వర్గాలకి మెరుగైన వైద్య సేవలు.
నిన్న కాక మన గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఒకసారి చూసుకోండి, నిన్న స్ట్రెచ్చర్ మీద వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే తీసుకెళ్తున్నారు. ఏ హాస్పిటల్లో స్టాఫ్ లేరా? ఇది మీరు పట్టించుకోరా? ఇలా మీరు చేస్తే పేద పిల్లలు ఎలా చదువుకుంటారు? పిల్లలు డాక్టర్లు అవ్వాల్సిన కళను తొక్కేస్తారా? వాళ్ళ తల్లిదండ్రులు ఎంత అన్ని చేస్తారు? వాళ్ళ పిల్లలు లక్షల లక్షలు ఎక్కడ తీసుకొస్తారు? వాళ్ళు చదువులకి ఎక్కడ చేయగలరు? దీని ఇది కరెక్ట్ కాదు, ఇది చేసేది చాలా రాంగ్. రానున్న రోజుల్లో మీకు చెప్తున్నాం, కార్పొరేట్ ఎలక్షన్స్ వస్తున్నాయి విజయవాడకి, మీరు చూస్తారు కదా ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో. మీకు తగిన బుద్ధి చెప్తారు, ఖచ్చితంగా ప్రజలందరూ తిరగబడతారు, ఖచ్చితంగా చెప్తున్నాం. ఎందువల్లంటే మీరు చేసేది ప్రతి ఒక్కటి ప్రజలకు ఉపయోగపడేది పది ఉంటే వాళ్ళకి పనికిరాంది తొంభై ఉంటుంది. మీరు మార్చుకోండి, ఇప్పటికన్నా ఈ దృష్టి పెట్టండి. ఖచ్చితంగా పేద పిల్లలు చదువులకి గవర్నమెంట్ కాలేజెస్ ఉండాల్సిందే. ప్రైవేటీకరణ చేస్తే మేము ఊరుకునేది లేదు. ఈ ఉద్యమం ఇది స్టార్టే, ఇంకా మేము ఇంకా చేస్తూనే ఉంటాము. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. అలాగే మాతో పాటు ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ప్రత్యేకంగా మా పోతిన మహేష్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ ఇక్కడ వచ్చిన ధన్యవాదం sir. Thank you, thank you.
Vijayawada Machavaram డౌన్లో ప్రసిద్ధి చెందిన దాసాంజనేయ స్వామి దేవస్థానంలో ప్రధాన అర్చకులు అక్రమాలకు పాల్పడుతున్నారని స్థానికుడు చిరంజీవి ఆరోపించారు. ఆయన అవినీతిపై ఇప్పటికే దేవాదాయ శాఖ అధికారులకు, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ కు లిఖితపూర్వకంగా ఫిర్యాదులు ఇచ్చామని తెలిపారు. విచారణ నిమిత్తం దేవాదాయ శాఖ అధికారులు నిన్న మధ్యాహ్నం మూడు గంటలకు వస్తారని ఆలయ ఈవో తెలిపారని, కానీ రాత్రి వరకు వేచి చూసినా ఏ అధికారి రాలేదని తెలిపారు. గోవర్ధన శోభనాద్రి చార్యులు అక్రమాలపై విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని కోరారు. విజయవాడ మాచవరంలోని డౌన్లో ప్రసిద్ధ దాసాంజనేయ స్వామి దేవస్థానంలో ప్రధాన అర్చకుడిగా పనిచేస్తున్న గోవర్ధన శోభనాద్రి చార్యులపై స్థానిక భక్తులు తీవ్ర ఆరోపణలు చేశారు. భక్తుల నుండి అక్రమంగా సొమ్ములు వసూలు చేయడమే కాకుండా దేవస్థానంలో పలు అవకతవకలకు పాల్పడుతున్నారని మాచవరానికి చెందిన స్థానికుడు చిరంజీవి ఆరోపించారు. ఈ మేరకు ఆయన దేవాదాయ శాఖ అధికారులకు అలాగే రాష్ట్ర మంత్రి నారా లోకేష్ కు లిఖితపూర్వక ఫిర్యాదులు సమర్పించినట్లు తెలిపారు. దేవాలయ ఆదాయానికి గండిపడేలా నిబంధనలకు విరుద్ధంగా ప్రధాన అర్చకుడు వ్యవహరిస్తున్నారని ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు.
నా పేరు చిరంజీవులు. గుళ్ళో బాగా అక్రమంగా జరుగుతున్నాయి. బాగా డబ్బులు ఇచ్చేసి డబ్బులు టోకెన్ డబ్బులు గీకెన్ డబ్బులు బంగారం గింగారం మొత్తం వేసేస్తున్నారు. దాని గురించి ఎంక్వైరీ పెట్టుకున్నా నేను. ఎంక్వైరీ కమిషన్ వేశారు. ఆ కమిషన్ మూడింటికి వస్తామన్నారు, మూడింటికి రాలేదు. ఆరింటికి వస్తామన్నారు, ఆరింటికి రాలేదు. అది జరిగింది.
ఏ రకమైన దోపిడీ జరుగుతుంది?
మామూలుగా టోకెన్లు సరే కోయరండి, సగం టోకెన్లు కోస్తారు, సగం టోకెన్లు డబ్బులు ఎత్తేస్తారు. సగం టోకెన్లు కోస్తారు, సగం టోకెన్లు ఎత్తేస్తారు. పంతులు మరి దారుణంగా తయారయ్యాడు. మరి ఒక పంతులు ఒక నియంతలా తయారైపోయాడు గుడికి. ఒక డెబ్బై ఎనభై కోట్లు ఆస్తి సంపాదించేసుకున్నాడు. గుడికి రూపాయి ఆదాయం లేదు. గుడికి పాతిక లక్షలు లేదండి ఆదాయం. అతను ఒక డెబ్బై ఎనభై కోట్లు సంపాదించేసుకున్నాడు. అయినా చాలక అందరి మీద ఎలిగేషన్లు చేసి అందరిని ఇది చేస్తూ ఉంటాడు. అది ఒకడే
మొత్తం అవినీతి అంతా పూజారి ఒకడే చేస్తాడు. ఏ గుడిలో జరిగిందండి ఇది?
ఈ మాచవరం దాసాంజనేయ స్వామి గుడి.
అది దా.
ఇంకా ఎవరైనా మాట్లాడతారు?
ఉందరండి, నేను ఇక్కడ స్థానికుడినే, నా చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాను. మరి గుడి ఎలా ఉందంటే మన చేతుల్లో దక్షిణ ఉంటేనే వచ్చి చెడగోపురం పెట్టే పరిస్థితి అయిపోయింది. రూపాయి చేతిలో చూస్తేనే వచ్చి చెడగోపురం పెట్టి అక్షంతలు వేసే పరిస్థితి అయిపోయింది గుళ్ళో. లేదంటే పట్టించుకోవట్లేదు. ఎవరి దగ్గర జేబులో డబ్బు చేతిలో డబ్బులు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెడగోపురం పెట్టి అక్షంతలు వేయడం చేస్తున్నారు. బైక్ వచ్చి ఒక నూట పది రూపాయలు టోకెన్ అయితే ఒక ఆ పూజారి వచ్చి బయటకు వచ్చి పూజ చేస్తే ఐదు వందల పదహారు, కారుకి నూట డెబ్బై రూపాయలు గవర్నమెంట్ ఇచ్చే టోకెన్ అయితే ఐదు వందల పదహారులు, రెండు వేల పదహారులు వాళ్ళ పల్లెల్లోకి బొడ్డుల్లోకి వెళ్తున్నాయి. అది ఆ రూపాయి వచ్చే విధంగా చేయాలని చెప్పి మేము స్థానికులుగా మేము కోరుకుంటున్నాం. అంతకుమించి వేరే ఏమీ లేదండి అది.
మీరు ఎవరికి ఫిర్యాదు చేశారో ఏమన్నారు?
అవునండి, మేము ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి చేసామండి.
ఫిర్యాదు ఎవరికి చేశారు?
వాళ్ళు ఏదో వాళ్ళు మూడింటికి వస్తామని చెప్పి వెయిట్ చేసాం, రాలేదు. మళ్ళీ ఆరింటికి అన్నారు, రాలేదు. అందుకే మీడియా వాళ్ళ ముందు రావాల్సి వచ్చింది.
రాజ్భవన్లోని దర్బార్ హాల్లో బుధవారం జరిగిన డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలకు ఆంధ్రప్రదేశ్ గవర్నర్ శ్రీ ఎస్ అబ్దుల్ నజీర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన సందర్భంగా మాత్రమే కాకుండా దేశ పౌరులలో రాజ్యాంగ విలువలను ప్రోత్సహించడానికి కూడా రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ తన ప్రసంగంలో అన్నారు. భారత రాజ్యాంగంలో పొందుపరచబడిన ప్రాథమిక హక్కులు మరియు స్వేచ్ఛలను పరిరక్షించడంలోనూ, సమ సమాజానికి నిర్మాణానికి వ్యక్తిగత హక్కుల పరిరక్షించడంలోనూ రాజ్యాంగం కీలక పాత్ర పోషిస్తుందని గవర్నర్ అన్నారు. ప్రథమ మహిళ శ్రీమతి సమీరా నజీర్, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తులు, న్యాయ అధికారులు, వివిధ చట్టబద్ధ సంస్థల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి శ్రీ కె విజయానంద్, గవర్నర్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి శ్రీ జి అనంతరాము మరియు ఇతర ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. జాతీయ రాజ్యాంగ దినోత్సవం అని అందరికీ బాధ్యత రావాలని, చైతన్యం కావాలని సీఎం చంద్రబాబు సూచించారు. సరైన నిర్ణయాలు తీసుకుంటేనే ఏదైనా సాధించగలమని వివరించారు. చాలా మంది హక్కులపైనే మాట్లాడుతారని, బాధ్యతలపై మాట్లాడరని అన్నారు. అనుకున్న లక్ష్యం నెరవేరాలంటే కష్టపడాల్సిందేనని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఏపీ అసెంబ్లీ ప్రాంగణంలో విద్యార్థులతో మాక్ అసెంబ్లీ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో సీఎం చంద్రబాబు మాట్లాడుతూ రాజ్యాంగంలోని పదిహేనవ పేజీలో పిల్లల గురించి వివరించారని పేర్కొన్నారు. తాను బ్రిలియంట్ స్టూడెంట్ కాదని, అయితే ఏ పని చేసినా పద్ధతి ప్రకారం చేశానని చెప్పుకొచ్చారు. అప్పట్లో తాను చదివిన యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ పిలిచారని, యూనివర్సిటీ లెక్చరర్ గా చేరాలని తనను అడిగారని గుర్తు చేశారు. ఆ తర్వాత తాను మంత్రిని అయ్యానని వివరించారు. మాక్ అసెంబ్లీలో పిల్లలు చాలా బాగా చేశారని ప్రశంసించారు. తాను మొదటిసారి ఎమ్మెల్యేనైన సందర్భంలో కాస్త తడబాటుకు గురయ్యానని గుర్తు చేశారు. అయితే మాక్ అసెంబ్లీలో పిల్లలు మాత్రం ఎలాంటి తడబాటు లేకుండా బాగా సభను నిర్వహించారని కొనియాడారు. చట్టసభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించిన ఏకైక దేశం ఇండియానని చెప్పుకొచ్చారు. విజన్ ఉంటే సరిపోదు, దాన్ని అమలు చేయడం ముఖ్యమని తెలిపారు. నిరంతరం శ్రమ చేస్తేనే అనుకున్నది సాధించగలమని పేర్కొన్నారు.
అధ్యక్ష, ఈ గౌరవనీయమైన స్థానాన్ని అధిహో అధిహో అధిరోహించినందుకు మీకు మా ప్రభుత్వం తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
Thank you.
మీరు అధికార పక్షానికి ప్రతిపక్షానికి సమాన త్రాసు లాంటి వారు. సభను హుందాగా నడపడంలో మీకు మా పూర్తి మీకు మా పూర్తి సహకారం ఉంటుంది.
అధ్యక్ష, మీకు మా శుభాకాంక్షలు. స్పీకర్ కుర్చీలో కూర్చున్న తర్వాత మీకు పార్టీ ఉండదు, కేవలం న్యాయం మాత్రమే ఉంటుంది. ప్రభుత్వం తమ మెజారిటీతో మా గొంతు నొక్కాలని చూస్తే మాకు రక్షణగా నిలబడాల్సింది మీరే. ప్రతిపక్షం గొంతుకను మీరు కాపాడుతారని ఆశిస్తున్నాం అధ్యక్ష. ధన్యవాదములు అధ్యక్ష.
పేజీకి వెళ్ళాలి మీరు, ఇది ఎప్పుడూ గుర్తుండాలి. పదహైదో పేజీ మీకు బుక్ వచ్చిందా? వచ్చుంటే రాలేదా? కొంతమందికి రాలేదు, ఆ పక్క ఈ పక్క వచ్చింది. ఈ పుస్తకంలో రాసింది మీరు చదివితే ఈ పదహైదో page, Constitution of India. The people of India having solemnly resolved to constitute India into a sovereign democratic republic and to secure to all its citizens justice, social, economic and political, liberty of thought, expression, belief, faith and worship, equality of status and of, and of opportunity, and to promote among them all fraternity, assuring the dignity of the individual and the unity of the nation. In our Constituent Assembly this twenty-sixth day of November nineteen forty-nine, do hereby adopt, enact and give to ourselves this Constitution. ఈ రాజ్యాంగం రాసుకునేది మన కోసరం మనం రాసుకున్న రాజ్యాంగం ఇది. ఇప్పుడే ఈ రాజ్యాంగాన్ని చెప్పినప్పుడు చాలా విషయాలు చెప్పారు.
ఇది.
ప్రపంచంలోనే అతి గొప్ప అతిపెద్ద రాజ్యాంగం భారత రాజ్యాంగమని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు వెల్లడించారు. అంబేద్కర్ ఆధ్వర్యంలో రచించి అందించిన రాజ్యాంగం వల్లే నేడు కులమత జాతి ప్రాంత భేదం లేకుండా ప్రజలందరూ స్వేచ్ఛ వాయువులు తీసుకుంటూ మన దేశంలో ఆనందంగా జీవిస్తున్నారని పేర్కొన్నారు. అటువంటి మహానీయుని స్మరించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందన్నారు. బుధవారం అరవై మూడవ డివిజన్ రాజీవ్ నగర్ లో సెంట్రల్ నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు బెజ్జం జైపాల్ ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు హాజరై అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగాన్ని అందించిన మహోన్నత వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు. ఆయన అందించిన రాజ్యాంగం వల్లే భారతదేశ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారన్నారు. నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ ఆధ్వర్యంలో బాబాసాహెబ్ రాజ్యాంగం అంశాలపై పాఠశాలల విద్యార్థులకు పలు పోటీలు నిర్వహించామని, వాటిలో గెలుపొందిన వారికి బహుమతులను పీడబ్ల్యూడి గ్రౌండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగే కార్యక్రమంలో అందజేస్తామన్నారు. అనంతరం విద్యార్థులకు పుస్తకాలు, పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు.
ఈరోజు భారత రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి రోజు. డెబ్బై ఆరు సంవత్సరాల కిందట సరిగ్గా ఇదే రోజున ప్రపంచ మేధావి అయినటువంటి బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారు తాను రచించినటువంటి, తన సారథ్యంలో తయారు చేసినటువంటి రాజ్యాంగాన్ని భారత పార్లమెంట్లో పెడితే ఉన్నాడా అని ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ప్రపంచంలోనే అతి గొప్ప రాజ్యాంగం భారత రాజ్యాంగం. దాన్ని అందించినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్. భారతీయ పరిస్థితులను బట్టి రాబోయే రోజుల్లో దేశ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని నిమ్మజాతి వర్గాలకి, అణగారిన వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి ఏ విధంగా న్యాయం జరగాలని ఆ రోజుల్లోనే డెబ్బై ఆరు సంవత్సరాల కిందట ఆలోచన చేసినటువంటి గొప్ప మహానుభావుడు ప్రపంచ మేధావి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆ మహానుభావుడు రచించినటువంటి రాజ్యాంగం, ఈ జాతికి అందించినటువంటి రాజ్యాంగం వల్ల ఇవాళ దేశంలో ప్రతి ఒక్కళ్ళు కూడా స్వేచ్ఛా వాయువులు పీలుస్తూ తమ హక్కుల్ని అనుభవిస్తూ తమల్ని తాము అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారంటే ఆ మహానుభావుడు పెట్టినటువంటి రాజ్యాంగం వల్ల. ఇవాళ ఇంత పెద్ద నూట నలభై కోట్ల రూపాయల మంది ప్రజలు ఉన్నటువంటి భారతదేశంలో ఒకే తాటి మీద ప్రజలందరూ కూడా చట్టాన్ని, రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ముందుకెళ్తున్నారంటే ఆ మహానుభావుడు ఈ జాతికి చేసిన సేవ ఇప్పటికే కాదు, రాబోయే వెయ్యి సంవత్సరాలకు కూడా ఆ మహానుభావుడి పేరు ప్రజలు మర్చిపోరు.
గౌరవనీయులు శ్రీ బోండా ఉమామహేశ్వర గారి అభినందనతో అరవై మూడో డివిజన్ పరిధిలోని రాజీవ్ నగర్ లో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం స్వయంగా ఆయనే ఇచ్చి, అంతకుముందు అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పుడు కూడా ఇక్కడ విగ్రహాన్ని నిలబెట్టి పెట్టిన బోండా ఉమా గారు ముఖ్య అతిథిగా విచ్చేయగా ఈ రోజు ఇక్కడ రాజ్యాంగ దినోత్సవ వేడుకలను ఇక్కడ ఘనంగా నిర్వహించడం జరిగింది. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షుడిగా ఉన్న బెచ్చం జయపాలన్న నేను, నా ఆధ్వర్యంలో నాకు ఎంతో సహకరించిన మా సోదరులు బత్తుల కొండా గారు, అదేవిధంగా దుర్గాశ్రాము గారు, వేలు తమ్ముడు వేల్పుల రాజేష్, భాష, పైడిసీని గారు, తులసయ్య గారు, ఎల్వీఆర్ గారు, ఇంకా మిగతా పార్టీ నాయకులందరూ ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. పిల్లలందరూ కూడా స్కూల్ పిల్లలు దాదాపు రెండు వందల మంది స్కూల్ పిల్లలకు నోట్బుక్లు ఇచ్చి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాజ్యాంగం అంటే ఏంటి, రాజ్యాంగం మీద అవగాహన ఏంటి అనేది బోండా ఉమ గారి ఆధ్వర్యంలో దాదాపు నియోజకవర్గంలో అన్ని స్కూల్స్ లో కూడా వ్యాసరచన పోటీలు పెట్టి వారందరిని కూడా అందులో నుంచి ప్రైజులు తీసుకొని అక్కడ నుంచి స్మృతివనంలో సాయంత్రం నాలుగు గంటలకు కార్యక్రమం పెడతాం కూడా జరిగింది. విద్యార్థులందరూ కూడా రాజ్యాంగం అంటే ఏంటో తెలియాలి అనే ఒక కాన్సెప్ట్ తీసుకొని అది మా శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వర గారు మాకు చెప్పడం, దాన్ని మేము తీసుకొని వెళ్ళి స్కూల్స్ లో చెప్పి దాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. రాజ్భవన్లో జరిగిన డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా పాల్గొన్న గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్. అమరావతిలో పనుల పురోగతిపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ, ప్రభుత్వ ఆసుపత్రులను పీపీపీ విధానం ద్వారా ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టడాన్ని వ్యతిరేకిస్తూ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం. ఇదిరోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.